విఘ్నలను తొలగించే ఆదిదేవుడు వినాయకుడు. Doctor Shankar Sharma, senior gastroenterologist. ఏ పుణ్య కార్యక్రమం, పూజా వ్రతాలు, మంచి పనులు చేయాలన్నా ఆదిదేవుడు వినాయకుడిని పూజిస్తారని సీనియర్ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ పేర్కొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుతూ ఆయన జిల్లా ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. మనం ఏ కార్యక్రమం తలపెట్టాలన్నా ముందుగా వినాయకుడిని పూజించాలని మన వేదాలు మనకు వెల్లడించాయని ఆయన తెలిపారు. అందుకే నగరంలోని పురవీధులు అంతా వినాయకుని ప్రతిమలతో నిండి ఉన్నాయని, ప్రతి చోట ఆ దేవదేవునికి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రజలు తమ భక్తిని చాటుకుంటున్నారని ఆయన గుర్తు చేశారు. ఎంతో పవిత్రమైన ఈ వినాయక చవితి పర్వదినాన భక్తులంతా నిష్ఠతో పూజలు నిర్వహించాలని ఆయన కోరారు. కెమిస్ట్రీ ఎల్లవేళలా ప్రజలు సుఖ సంతోషాలను కోరే ఆ దేవి ఆదిదేవుణ్ణి ఆయన తెలిపారు.
ముఖ్యమైన పర్వదినము ఈరోజు. మహాపండుగ అంటారు దీన్ని, వినాయక చవితి. అంటే అన్ని విఘ్నములు తొలగిపోవాలన్నా, ఏ కార్యక్రమం చేపట్టాలన్నా, మనకు విజయం రావాలంటే ముందు వినాయక పూజ అనేది చేస్తారు. ఈవెన్ వేదాలలో కూడా రాసి ఉంది, సత్యనారాయణ వ్రతం కానీ, ఏ వ్రతం కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఎటువంటి శుభాలకైనా ముందు వినాయకుడి పూజ చేసినాకనే మిగతా పూజలు చేపిస్తారు. ఎందుకంటే అన్ని విఘ్నములు తొలగించే మహామహాదేవుడు అతను వినాయకుడు. సో మన కర్నూలు జిల్లా ప్రజలంతా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని, వినాయక చవితి జరుపుకోవాలని నేను ఆకాంక్షిస్తూ, నేను కూడా ఈరోజు పండగ దినంన నేను కూడా వినాయకుడికి మొక్కి పూజలు చేసుకున్నాను. అదేవిధంగా మీరంతా ఆ పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. శర్మ, సీనియర్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. హిందువులలో అత్యంత హిందువులకు మళ్ళొకసారి చెప్తాను.